తూర్పుగోదావరి జిల్లా నల్లచర్ల మండలం దూబచర్ల గ్రామంలో ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానపరిచిన ద్రోహులను గుర్తించి పట్టుకుని వారికి కట్టంగా శిక్షించాలని కోరుతూ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో ఎస్పీ ఆఫీస్లో తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారికి ఇరవై నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై తేదీ సోమవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున వినతిపాత్రం ఇచ్చారు ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర రెడ్డి మాట్లాడుతూ భారత్ దేశ మహానుభావులను స్మరించుకుంటూ కట్టిన మహానుభావుల విగ్రహాలను కొందరు దుర్మార్గులు కూలగొట్టడం నష్టపరచడం అవగాహన పరచట్టు చేయడం వంటి చర్యలు చర్యలు చర్యలని అటువంటి వాటికి పాల్పడ్డ ఏ వ్యక్తినైనా ఏ వ్యక్తులనైనా గుర్తించి వెంటనే పట్టుకొని కఠినం చేస్తామని కఠినంగా శిక్ష చట్ట సవరణ జరగాలని అప్పుడే మహానుభావుల విగ్రహాల జోలికి ఎవరు వెళ్లరని అన్నారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు మాటిల్ లూథర్ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా నలచర్ల మండల దోబచర్ల గ్రామంలో భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అవమానకరమైన ఘటనకు పూనుకున్న వ్యక్తులను గుర్తించి పట్టుకుని వెంటనే కఠినంగా శిక్షించాలని కోరారు జిల్లా వైడ్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తీవ్రమైన ఆందోళన చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియదు మూడు రోజుల క్రితం నల్లజర్ల మండలం దోమచర్ల గ్రామంలో గాంధీనగర్ అనేటువంటి ఒక ప్యాటలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఉందో ఆ విగ్రహానికి కొంతమంది దొండగులు చెప్పులు దాంట్లో వేసి అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది ఇది చాలా దారుణమైన సంఘటన ఎందుకంటే మరి దొండగులు ఇంకా దొరకలేదంటే కేసు అయితే రిజిస్ట్రేషన్ చేసామని చెప్పడం జరిగింది దాని గురించి ఇమ్మీడియట్గా మరి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుకుని వాళ్ళు కఠినంగా శిక్షించాలని చెప్పి ఇండియన్ పేర్ల కోడ్ ప్రకారం వాళ్ళకి ఏ అయితే శిక్షలు పడతాయో ఆ కఠినమైన శిక్షలన్నీ కూడా వాళ్ళకి పడేలా చూడాలని ఇవాళ ఎస్పీ గారిని స్వయంగా కలిసి ఎస్పీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మెమరాండ ఇవ్వడం జరిగింది ఇది ఎస్పీ గారికి ఇచ్చామండి ఇది మెమరాండ ఆయన స్వయంగా ఎస్పీ గారి మెమరాండ తీసుకోవడం జరిగింది నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారతదేశం అంతా ఒక దేవుడిలా కులుస్తుంది అటువంటి వ్యక్తిని ఈరోజు ఈ రకంగా అవమానపరచడం అదేవిధంగా పార్లమెంట్లో మొన్న ఏదైతే హోంశాఖ మంత్రి అమిత్ షా మరి అంబేద్కర్ దేవుడా అంటే మీకు పుణ్యం జరుగుతుందని చెప్పేసి వారు హేళన చేయడం దాంట్లో భాగంగా నీ దాడులను కూడా జరుగుతున్నాయని చెప్పేసి కూడా మేము అనుమానపడుతున్నాం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం దీని మీద స్పందించాలి దోషులు కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అందులో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక వినత పత్రాన్ని ఎస్పీ గారికి అందజేయడం జరిగింది రేపు ఉదయం చలవు దోపచరాల కార్యక్రమానికి కూడా కాంగ్రెస్ పార్టీ పిలిపించింది రేపు నాలుగు గంటలకు దోపచరలో జిల్లా కాంగ్రెస్ కమిటీ మొత్తం అంతా కూడా దోపచర్లలో వెళ్ళి నిందితులు కఠినంగా శిక్షాలని చెప్తున్నాం అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మరి సీసీ కెమెరాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు దోపచారకు బయలుదేరే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శేణులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి వీళ్ళు విజ్ఞప్తి చేస్తాం